కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మొంథా తుఫాన్ ప్రభావంతో కురిసిన వర్షాలకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగిలో ఇళ్లు కూలిపోయి నిరాశ్రయులైన పలు కుటుంబాలను పరామర్శించిన వైసిపి నాయకులు ముదునూరి మురళీ కృష్ణంరాజు. కూటమి ప్రభుత్వం ప్రచారానికి పరిమితం కాకుండా బాధితులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలని ముదునూరి డిమాండ్. బాధిత కుటుంబాలకు పదివేల రూపాయలతో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు సాయం. చేతికొచ్చిన పంట నేల పాలవ్వడంతో అభాగ్యులైన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేసిన ముదునూరి. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్, ఎంపీటీసీ సీంద్రిపు భాస్కరరావు తదితరులు.
వదిలేసింది తప్ప ఈ గవర్నమెంట్ ఏ విధమైనటువంటి ప్రభుత్వం తక్షణ సాయం కూడా చేయలేదు. ఇది చాలా దారుణమని మేము చూసి ఈరోజు ఏదో చిన్న సాయం చేద్దామని ఒక పదివేల రూపాయలు ఇది రైసు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని ఈ నియోజకవర్గంలో నిరుపేదలు ఎవరికైతే ఈ రకమైనటువంటి నష్టం వాటిల్లిందో వాళ్ళందరినీ కూడా ఏదో చిన్నదో పెద్దదో ఆదుకుందాం, వాళ్ళకి ఆర్థికంగా సాయపడదామనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రభుత్వం వెంటనే వాళ్ళని స్పందించి వాళ్ళకి ఏదో పక్కా గృహాలు కట్టించివ్వాలి. మీరేదో పత్రికల్లో రాయడం గురించి కానీ పేపర్లో చోట రాయించుకోవడానికి కాకుండా వాస్తవంగా నిరుపేదలకు అండగా నిలబడాలి. ప్రభుత్వం మీ మీ దగ్గర ఉంది, వాళ్ళకి వెంటనే కూడా వాళ్ళకి ఏదో అయినటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కానివ్వండి, ఈ కూటమి నాయకులను కానివ్వండి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతులు చూడండి, అన్ని రకాలుగానే కూడా నష్టపోయారు. పత్తి చేలన్నీ కూడా నేలమట్టం అయిపోయింది, వరి చేలు నేలమట్టం అయిపోయింది. గత రెండు సంవత్సరాలు బట్టి కూడా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తానని ప్రతి రైతుని కూడా మభ్యపెట్టి మీరు ఓటేయించుకున్నారు. ప్రతి రైతు కూడా ఈ ప్రభుత్వం వస్తుంది, ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు మాకు ఇస్తారు అని నలభై వేల రూపాయలు నష్టపోయింది. ఇలా అయోమయమైనటువంటి పరిస్థితి ఈరోజు రైతులకి ఉంది. దీన్ని త్వరగా మీరు ఆలోచన చేసి ఏదైతే రైతులను మభ్యపెట్టి ఓటేయించుకున్నారో ఈరోజు రైతులకి ఆశపెట్టి ఏదైతే మీరు ఆ రోజు అధికారంలో ఎంజాయ్ చేస్తున్నారో ఎన్నాటిని కూడా దృష్టిలో పెట్టుకుని రైతుల్ని తక్షణం ఆదుకోండి. మీరు ఏది ఇస్తా ఏదైతే ఇస్తున్నారో నలభై వేల రూపాయలు రెండు సంవత్సరాలు రెండు క్రాఫ్లు అయిపోయింది. మీరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖు నుంచి కూడా మీరు హామీలు అమలు జరుపుతామని కూడా అనేక వేదికల మీద మీరు ఉపన్యాసాలు ఇచ్చారు. దాంట్లో భాగంగా రైతులకు రెండు సంవత్సరాలు కూడా ఇరవై ఇరవై నలభై వేల రూపాయలు ఐదు వేలు ఇచ్చే రూపాయలు ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ముప్పై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు అధ్వానంగా ఉండాలి పరిస్థితి. ఏమీ తెలి ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. భూమి అంతా నేలమట్టం అయిపోయింది. మీరేదో ఆర్భాటంగా తిరిగేయడం కాదు, తక్షణమే కూడా ముప్పై ఐదు వేల రూపాయలు కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఏదైతే వేస్తానో అన్నారో ఈ రెండు సంవత్సరాలకి నలభై వేల రూపాయల్లోని ఐదు వేల రూపాయలు మీరు ఇచ్చారు. ముప్పై ఐదు వేల రూపాయలు కూడా తక్షణం రిలీజ్ చేయాలి. రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుని నవరత్నాల పేరుతోటి అన్ని అందరు రైతుల్ని కూడా ఆదుకునే పరిస్థితి ఉంది. భవిష్యత్తులో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి రైతుని కూడా ఆదుకుంటారు. ఏదైతే మాట చెప్పారో ఆ మాటను నిలబెట్టుకుంటారని కూడా రైతుకి కూడా నమ్మకం దోసింది. భవిష్యత్తులో రాజన్న పాలన వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కళ్ళగన్నారో ఈ రాష్ట్రంలో రైతులకి రైతులకి ఎప్పుడైతే మేలు జరిగింది, రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రైతులా బతికే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఆ రోజులు భవిష్యత్తులో వస్తాయి. మళ్ళీ ప్రతి రైతు కూడా మీరు ఎక్కడ మోసపోయినా కూడా భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు. ప్రతి రైతుకి కూడా ధైర్యంగా బతికే రోజులు వస్తాయని కూడా మీ అందరికి రైతులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా మీరు ఏదైతే హామీని ఇచ్చారో, మీరు ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఇస్తారో, ఇన్సూరెన్స్ భరోసా లేదు, ఏదైనటువంటి రైతుకు భరోసా లేదు, అన్ని విధాలుగా కూడా రైతులు నలిగిపోతున్నారు. వీళ్ళందరినీ కూడా తక్షణం ఆదుకోవాలి అని కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ, ఇలాంటి పక్కా ఇళ్ళు ఏదైతే పోయో బాగా నిరుపేదలు ఏం చేయాలో తెలక ఏం చేయాలో తెలక చెట్ల కింద ఉండే పరిస్థితి, వీళ్ళందరినీ కూడా మీరు ఆదుకోవాలని కూడా మీ అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సార్.